Welcome to Tarot Divine Messages. Dear viewers, ఒక యంగ్ పర్సన్ మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని మీ పరువు తీయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక వ్యక్తి అర్జెంటుగా మీ మీద బురద జల్లమని ఒక ఇద్దరు వ్యక్తులకు డబ్బులు ఇచ్చారంట. అసలు ఎవరు వాళ్ళు, ఏం చేయమని ఇచ్చారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు ఎస్ ఒక వెలుగు వెలుగుతున్నారని వాళ్ళ పరువు తీయడానికి చేసిన ప్రయత్నం మిస్ అయిందండి. ఓకేనా? వారి ప్రయత్నమే మిస్ అయిందండి. Justice served. ఎవరైతే ప్రయత్నం చేశారో వాళ్ళ విషయంలో ఏంజల్ మీకు జస్టిస్ చేశారు. గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారు వారి ప్లాన్ని పనిచేయనివ్వలేదండి. One is to one three one four. ఒకరి విషయంలో పద్నాలుగు is a significant అండి. ఇద్దరిని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. న్యూ బిగినింగ్ లేకుండా చెయ్యాలి అని అనుకున్నారంట. ఖచ్చితంగా అయితే సాడ్ చేయలేరండి మిమ్మల్ని. ఓకేనా? మీ అమ్మవారు అసలు పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళు ప్రయత్నించారు, డబ్బులు ఇచ్చారు, ఓకేనా? మీతో గొడవ పడాలి, మీ పరువు తీయాలి అని. కానీ ఇంటి దగ్గరేనండి, మీ పరువు తీయడానికి పర్మిషన్ లేదు. మీ అమ్మవారు అంతకు మించి వాళ్ళు ఇంకా మీ ఇంటి దాకా అయితే రాగలిగారు, కానీ మీ దాకా రావడానికి పర్మిషన్ లేదండి. మీ యొక్క ఏంజల్ ఎవరైతే ఉన్నారో, మీ యొక్క అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారికి గ్రాటిట్యూడ్ చూపించండి. ఓకేనా? అవకాశమే లేదండి అసలు మీ విషయంలో, మీ ఇంట్లో మీ సిబ్లింగ్స్ విషయంలో క్రియేట్ చేయడానికి అసలు దారే లేదు, దారి లేదు, అవకాశము లేదు. ఓకేనా? అండ్ అసలు ఇది రూటే కాదు మీది అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఓకేనా? అమ్మవారు చెప్తున్నారండి. మీ యొక్క ఎవరైతే మీ మీ ఇంట్లో మీ సిబ్లింగ్ ఉన్నారో వాళ్ళ విషయంలో న్యూ బిగినింగ్ లేకుండా చేయాలని డబ్బులు పోగొట్టుకుంటారు. అవకాశం లేదు, అసలు మొదలు లేకుండా చేయడానికి అవకాశం లేదండి. ఏ రకంగా కూడా అవకాశం లేదు. ఖచ్చితంగా నిలబడి తీరుతారు. ఇంట్లో ఇద్దరు ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. వాళ్ళని ఎవరు కూడా ఆపలేరు. ఓకేనా? తొక్కేయలేరు ఖచ్చితంగా. ఇంటా బయట బ్యాలెన్స్ అవుతున్నారని ఎవరైతే పరువు తీయడానికి, బురద జల్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారో, ఎవరైతే అందరిలో మీ గురించి ఒక కొత్తగా మాట్లాడుకునేలాగా, అసలు ఇంకా మొత్తం ఒక నెగిటివ్ వేలో మాట్లాడుకునేలాగా క్రియేట్ చేయాలని ఎవరైతే పర్సన్ చూస్తున్నారో అది ఖచ్చితంగా చేయలేరండి. ఆకులు is a significant. ఓకేనా? ఏ రకంగా కూడా చేయలేరు.
ఎస్, క్రియేట్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో చేయలేరు. ఎన్ ఫుల్ స్టాప్, ఎన్కి ఫుల్ స్టాప్ పడిపోద్దండి. ఎవరైతే ప్రయత్నం క్రియేట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారో, డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది. టైం కోసం చూస్తున్నారంటే house is significant. E for ఇద్దరు ఇద్దరు విషయంలో ఎమ్ ఎం అంటే మదర్ సైడ్ వాళ్ళండి. ఏ అందరినీ, ఇంట్లో వాళ్ళందరినీ, మీ యొక్క కేర్ గివర్ మదర్తో సహా అందరినీ ఇబ్బంది పెట్టాలని కేర్ గివర్, ఓకేనా? అందరినీ ఇబ్బంది పెట్టాలని జీ గ్రూప్ ఆఫ్ పీపుల్ అండి, ఓకేనా? I C I I C is a significant అండి. అలాగే ఎన్నికి కూడా ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టమని డబ్బులు ఇస్తున్నారో వాళ్ళని కూడా ఇబ్బంది, వాళ్ళని కూడా ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. ఓవర్ బర్డన్ అయితే ఖచ్చితంగా చేయలేరు. మీకు వెన్నుపోటు వేయడానికి ఛాన్స్ లేదండి. టవర్ మూమెంట్ తీసుకురావాలి. స్టెబిలిటీ విషయంలో, మ్యారేజ్ విషయంలో, కట్టడం విషయంలో, ఇల్లు ఏదైతే ఉందో దానికి సంబంధించి స్థిరత్వం లేకుండా చేసేయడం చేసేయడంతో పాటు అసలు మనుషులే నిలబడకుండా చేసేయాలి. ఇప్పుడు మీరు ఉంటున్న దగ్గర నుంచి వెళ్ళిపోవాలంతే. ఒక పెద్ద పదంతస్తుల బిల్డింగ్ నుంచి ఇబ్బంది పడితే ఎలా ఉంటుందో ఆ విధంగా చేసేయాలి మీ పరిస్థితిని అని ఎవరైతే ఆలోచిస్తున్నారో దానికి పర్మిషన్ లేదు, ఓకేనా? ఏంజిల్ అసలు పర్మిషన్ ఇవ్వలేదండి. మొదలు లేదు, ముందు అసలు మొదలే లేదు మీతో గొడవ పెట్టుకోవడానికి, మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి, మీ మీద బురద చల్లడానికి. ఫోర్ ట్వంటీస్ ఇంట్లోనే ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి ఇద్దరి విషయంలో, ఓకేనా? ఇంట్లో ఒకరి విషయంలో త ఒక ఒకరి నోరు నొక్కేయమని చెప్పి చెప్పారంట, డబ్బులు పోగొట్టుకున్నారు. గొడవ పడమని చెప్పి డబ్బులు ఇచ్చారంట బయట వాళ్ళకి. ఒక ఐదుగురు అండి, ఐదుగురు is a significant, ఓకేనా? వాళ్ళకి చెప్పారంట, వర్క్ ఆన్ కూడా చేశారంట వాళ్ళు ముగ్గురు విషయంలో, ఇంటి దగ్గరే గొడవ పెట్టుకుందామని, ఓకేనా? అండ్ అలాగే ఎవరైతే చేశారో ఆ పనిని వాళ్ళ ఇంట్లో వాళ్ళేనండి. దూరం నుంచి ఇంకో పర్సన్ దారులు చెప్తున్నారంట, వారికి మొదలు లేదండి, ఓకేనా? వాళ్ళు ప్రయత్నించారు, డబ్బులు ఇచ్చారు, వాళ్ళు తీసుకున్నారు, బయట వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ఇంటి దాకా కూడా వచ్చారు. బట్ మీతో గొడవ పడడానికి కాదు కదా, మిమ్మల్ని మాట్లాడించడానికి కూడా పర్మిషన్ లేదు. వాళ్ళ ఎనర్జీకి మీ ఎనర్జీకి అంత డిఫరెన్స్ ఉంది, ఓకేనా? అసలు మొదలే లేదండి. ఓ జీరో చేయడానికి మొదలే లేదు. మీరు వన్ టూ త్రీ నెంబర్స్ లెక్కెట్టుకుంటే చాలా దూరం వచ్చేసారు, చాలా సంవత్సరాలు ప్రయాణం చేసేసారు. ఇక్కడ నుంచి అంత నెంబర్లు కౌంట్ అవుతూ ముందుకే వెళ్ళడం తప్ప వెనక్కి వెళ్ళడం, మళ్ళీ జీరో అవడం లాంటివి ఏమి ఉండవు, ఓకేనా? హార్ట్ బ్రేక్ అయితే చేయలేరు, ఖచ్చితంగా బాధ పెట్టలేరు. మీ కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, మదర్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా బాధ పెట్టలేరు. వాళ్ళు ఫ్యూచర్లో చేయబోయేది లేదా వాళ్ళకి రావాల్సింది రా వచ్చేది రాబోయేది ముందుగా ఆలోచించి దాంట్లో మొదలు లేకుండా చేసేయాలని చెప్పి ఇప్పుడే మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకున్నారంట. పెట్టుబడి లాభాలు కాదండి. మీ ఇంట్లో ఇద్దరి విషయంలో పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి, పరువు తీయాలి, ముందుకెళ్లకుండా చేయాలి అని ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో కనిపించకుండా వాళ్ళకి పెట్టుబడులు లాభాలు కాదు, ఏ రకంగా కూడా పెట్టుబడి లాభాలు కాదు. అండ్ ఎవరైతే ప్రయత్నిస్తున్నారో సెవెన్ మెంబర్స్ వాళ్ళే జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటారండి. టోపీ పెట్టాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళే వెనక్కి తిరిగి చూసుకుంటారు తప్ప మీకు బ్యాలెన్స్ లేకుండా చేయడానికి అసలు మొదలే లేదండి. ఓకేనా? నైన్ is a significant. అనుకుంది జరగదు, అవకాశం లేదు, ప్రయాణం ముందుకి సాగి తీరుతుంది. ఇది డివైన్ డెసిషన్ అండి. ఓకేనా? బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారంట బోట్లో ఉన్న వాళ్ళందరికీ, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సిగ్నేచర్ ఫుల్ స్టాప్. ఛాన్స్ లేదు, మొదలు లేదు, అవకాశం లేదు. హ్యాపీ ఎండింగ్ లేకుండా చెయ్యాలి ఇంట్లో ఒకరికి అని చెప్పి ఒక పర్సన్ చెప్తున్నారంట. ఆ పర్సన్కి ఆ పర్సన్ నిజానికి అతనికి రెండు కాళ్ళు కనిపించట్లేదు. అంటే ఖచ్చితంగా వాళ్ళు నిలబడలేరు. మీ ఇంట్లో ఎవరికైతే ఒక వ్యక్తికి, ఒక person, male or female, take as it is net, మీరు మేల్ అయితే వాళ్ళు మేల్, మీరు ఫీమేల్ అయితే వాళ్ళు ఫీమేల్. ఒక పర్సన్కి తొక్కేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి స్టెబిలిటీ ఉండకూడదు. Four for marriage, four for ఇల్లు, ఫోర్ ఫర్ స్టెబిలిటీ, స్థిరత్వం, స్థిరాస్తి ఉండకూడదు అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా రెండు కాళ్ళు ఉండవండి.
Current time eight o'clock P M.
వారి జోలికి రావద్దు అని చెప్పి డివైన్ టీమ్ క్లియర్గా చెప్తున్నారు. ముందుకు వెళ్లకుండా చేయడానికి పర్మిషన్ లేదు, నేను ఇవ్వను అని చెప్పి చెప్తున్నారండి. పరువు తీయడానికి అవకాశం లేదు తొమ్మిది మందికి క్లియర్గా. హైయెస్ట్ గాడ్ కంగ్రాచులేషన్స్ అండి. డబల్ డబల్ కన్ఫర్మేషన్. క్రియేట్ చేయాలని చూస్తే కాళ్ళు ఉండవు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. తొక్కేయాలని చూసినా, మ్యారేజ్ ఆపాలని చూసినా, ఇల్లు ఆపాలని చూసినా, సెటిల్ అయ్యే అవకాశాన్ని ఆపేయాలి అని చూసినా వాళ్ళకి కాళ్ళు ఉండవు, అక్కడికే అయిపోతుంది అని చెప్పి అమ్మవారు చెప్తున్నారండి. క్లియర్గా పరువు తీయడానికి అవకాశం లేదు అని చెప్పి హైయెస్ట్ గాడ్ చెప్తున్నారు. ఓకేనా? This is the confirmation అండి. For long distance, divorced, past person, homeless పర్సన్కి ఖచ్చితంగా మీ ఎదుగుదలని, మీరు మీకు రావాల్సిన గిఫ్ట్స్ని, మీకు ఏదైతే డివైన్ ఇవ్వాలనుకున్నారో బ్లెస్సింగ్స్ని, జాబు, బిజినెస్, ల్యాండ్, ప్రాపర్టీ, స్థిరాస్తి ఏదైనా సరే అన్నీ మీకు వచ్చి తీరాలి, వచ్చి తీరుతాయి. లేదంటే ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో, ఎవరైతే వాళ్ళ చుట్టూ ఒక అబద్ధపు వలయాన్ని సృష్టించుకున్నారో ఆ వలయానికి మొత్తానికి, అంటే మీ చుట్టూ నడుపుతున్న ఒక ఏదైతే హైడెన్ డ్రామా ఉందో వాళ్ళందరికీ ఫుల్ స్టాప్ పడిపోద్ది, డీతో సహా.
This is the confirmation అండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ యొక్క ఏంజల్స్కి ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. Thank you for watching.